Jagan ఎప్పుడూ కూడా ఆ ఒక్కటి తగ్గకుండా చూసుకుంటారట. ఒక్కటి తగ్గింది పుష్ప అంటారు కదా, అలాగే ఆ ఒక్కటి తగ్గకుండా చూసుకుంటారు Jagan. అదేంటి అంటే ఆత్మాన్యూన్యతాభావం. ఆత్మాన్యూన్యతాభావం తెలుగులో చెప్పాలి అంటే, అంటే ఆయనకు ఆయన ఎప్పుడూ ఒక మెట్టు దిగాలని అనుకోరు. పోయేవాళ్ళు పోతారు, వచ్చేవాళ్ళు వస్తారు. బాలినేని వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, అవంతి వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, మోపిదేవి వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, విజయసాయిరెడ్డి వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, వాసిరెడ్డి పద్మ వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, ఎవరు వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, ఆళ్ళ నాని వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, ఎవరు వెళ్ళిపోయినా పట్టించుకోలేదు. ఇప్పుడు ఎవరు వెళ్తానన్నా కూడా ఆయన పట్టించుకోరు. అంటే ఆయన ఎప్పుడు ఆ ఒక్క మెట్టు దిగి వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ఒక్కటి ఆయన ఎప్పుడు తగ్గకుండా చూసుకుంటారట. ఆ ఒక్కటి తగ్గితే ఒక రకంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చూడండి, ఎవరైనా వెళ్ళిపోయినా రాజీనామా చేయాలన్నా ముందు ఒక టీము వాళ్ళ గురించి మాట్లాడతారు, వాళ్ళతో చర్చిస్తారు, మాట్లాడతారు. అవసరమైతే వాళ్ళని పార్టీలో ఉండమని, కొనసాగమని బాబు గారితో మాట్లాడుతాను. కాదు కాకూడదు అనే పక్షంలో వెళ్ళిపోతారంటే వదిలేస్తారు. ఇక్కడ అలా కాదు, బుజ్జగించడాలు లేవు, బతిమాడాలు లేవు, వెనక్కి రమ్మని పిలవడాలు లేవు. పోతే పేడండి, ఉంటే ఉండండి, ఉన్న వాళ్ళే మా వాళ్ళు, పోయిన వాళ్ళు మా వాళ్ళు కాదు. ఇది Jagan సిద్ధాంతం. ఆ ఒక్కటి ఆయన ఎప్పుడు తగ్గకుండా చూసుకుంటారు. అదే నేపథ్యంలో ఆయన ఆ తగ్గకుండా చూసుకుంటారు కాబట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఆయన నెగ్గకుండా చూసుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? బాలినేని ఎక్కడికి వెళ్ళారు? Janasena లోకి. మోపిదేవి ఎక్కడికి వెళ్ళారు? టీడీపీలోకి. ఆళ్ళ నాని ఎక్కడికి వెళ్ళారు? టీడీపీ. ఇంకా కొంతమంది బయటికి వెళ్ళిన వాళ్ళు, ఇప్పుడు ఆయన రోసయ్య ఎక్కడికి వెళ్ళారు? Janasena లోకి. అలాగే వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఏమీ లేదు. ఇంకా రాజీనామా చేసి కొంతమంది ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, నలుగురు. ఆ రాజీనామా చేసిన వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళకి కొన్ని హామీలు ఉన్నాయి, కానీ వాళ్ళు అవి నెరవేరుస్తారో లేదో తెలియదు. ఎమ్మెల్సీలు రాజీనామాలు ఆమోదిస్తారా అంటే అది చైర్మన్ ఇష్టం, మండలిలో ఆయన ఆమోదించవచ్చు, ఆమోదించకపోవచ్చు, అలా ఉంచేయచ్చు వాళ్ళ పదవీ కాలం పూర్తయ్యే వరకు, గడువు పూర్తయ్యే వరకు. ఇప్పుడు ఇది కాకపోతే Jagan విషయంలో మాత్రం ఆయనైతే మాత్రం బుజ్జగింపు పర్వాలు, పోయే వాళ్ళని ఆపడాలు, వెనక్కి పిలవడాలు అయితే ఉండవు. వచ్చే వాళ్ళని కాదనరు, పోయే వాళ్ళని వద్దనరు, ఉన్న వాళ్ళని ఉండమంటారు, అంతే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆ రాజకీయాల్లో వైసీపీలో ప్రధానంగా ఈ సిద్ధాంతం పార్టీదా అంటే జగన్దా అంటే జగన్దే, అది పార్టీది అవుతుంది అంతే. ఇప్పుడు అదే చర్చ. అలాగని చెప్పి Jagan ఆ ఒక్క విషయంలో అయినా తగ్గుతారా అంటే సమస్య లేదు అంటున్నారు.